అందరికీ నమస్కారం. ఈరోజు మనము ఎంతో ఆరోగ్యకరమైన వాము ఆకు పచ్చడి. ఇది మనలో ఉన్న జీర్ణ వ్యవస్థను చాలా బలిష్టంగా, అంటే ఏది తిన్నా కొంచెము తేల్పులు వచ్చినప్పుడు ఇలాంటి వాము ఆకును మనము కషాయంగా కానీ, బజ్జీలుగా కానీ, మరి పచ్చడిగా కానీ చేసుకొని తింటే మనకు ఎంతో ఆరోగ్యం లభిస్తుంది. ముఖ్యంగా జీర్ణ వ్యవస్థకు బాగా పనిచేస్తుంది. ఈ ఆకును కొద్దిగా తీసుకొని ఒక 500 గ్రాములు ఆకును తీసుకొని కొన్ని పచ్చిమిరపకాయలు దానికి తగ్గట్టుగా మరి దాన్ని శుద్ధి చేసుకున్న తర్వాత అదేవిధంగా కొన్ని ఎండుమిరపకాయలు కూడా తీసుకొని మరి ఆ పచ్చిమిరపకాయలు కొద్దిగా నూనెలో వేంపుకోవాలి. అదేవిధంగా అవి నూనెలో వేగేటప్పుడు మనకు కావాల్సిన పప్పులు శనగపప్పు ఒక 25 గ్రాములు, అదేవిధంగా మినప్పప్పు ఒక 25 గ్రాములు మోతాదులో, అంటే కొంచెం ఎక్కువ తక్కువ అయినా పర్లేదు, ఆ పప్పులు కూడా నూనెలో వేంపుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిరపకాయలు వేంపుకున్నాం కదా, అదేవిధంగా ఎండుమిరపకాయలు కూడా ఈ కలిపిన అంటే కొంచెం పచ్చి మిరపకాయలు ముందుగా, తర్వాత ఎండుమిరపకాయలు కొద్దిగా వేసుకొని, అదేవిధంగా వామాకు కూడా వేంపుకొని ఈ మిశ్రమాలన్నీ పక్కన పెట్టుకొని వీటన్నిటిని కూడా తోడుగా కొద్దిగా చింతపండు, అంటే ఎంత ఒక 10 గ్రాముల చింతపండు మాత్రమే చాలు. ఆకులకు తగ్గట్టుగా ఆ మిశ్రమాలకు తగ్గట్టుగా వీటినన్నింటినీ మిక్సీ జార్లో వేసుకొని పప్పులను ముందుగా మిక్సీ పట్టుకోవాలి. పచ్చిమిరపకాయలు, పప్పులు, చింతపండు వాటిని మిక్సీ పట్టుకోవాలి. ఆ విధంగా మిక్సీ పట్టిన తర్వాత ఆ మిక్సీ పట్టిన దాంట్లో కొద్దిగా జీలకర్ర, తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. జీలకర్ర, ఉప్పు వేసుకొని దాంట్లో వామాకు మిశ్రమాన్ని కూడా వేసుకొని మిక్సీ పట్టుకొని ఆ మిశ్రమాన్ని ఒక పాత్రలో, ఒక గిన్నెలో తీసుకొని దానికి మనము నెయ్యి కానీ మరి నూనె కానీ పెట్టి ఆ విధంగా చిన్న మూకుల్లో తాలింపు ఏర్పాటు చేసుకోవాలి. కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, పచ్చి ఆ విధంగా కరివేపాకు, శుభ్రంగా చేసిన కరివేపాకుతో కూడా ఈ తాలింపు పెట్టుకొని ఈ తాలింపులో కొద్దిగా పసుపు మరియు అదేవిధంగా ఇంగువ కూడా వేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని తాలింపు మిశ్రమము తాలింపు బాగా వేగిన తర్వాత ఈ తాలింపును మనము తయారు చేసుకున్న వామాకు పచ్చళ్ళలో కలుపుకోవాలి.
కలుపుకుంటే ఈ చాలా రుచిగా ఉంటుంది. ఇది అన్నంలో కానీ చపాతీలో కానీ దేంట్లో అయినా తినవచ్చు. ఈ చట్నీ గురించి మీరు చేసుకోండి, అందరికీ తెలియజేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా 27 Guru channel subscribe చేయండి. అందరికీ నమస్కారం.